హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder పాన్పేసు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనకి జస్వంత్ సింగ్ జెస్సీ సార్ అయితే ఒక వాయిస్ అనేది పెట్టడం జరిగింది. ఆ వాయిస్ని అనూప్ గవాండే అఫీషియల్ అని ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగిందన్నమాట. దాని గురించి మనం అసలు ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది మనం కొద్దిగా సబ్జెక్టులకు వెళ్ళినట్టయితే మనకు కూడా కొంచెం క్లారిటీ అనేది వస్తుందన్నమాట ప్రజెంట్ జరిగే విషయాలపైన. ఓకేనండి, వీడియో అనేది కొంచెం డిఫరెంట్గానే ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద మనకి రెండు వాట్సాప్ గ్రూపు లింక్స్ ఇచ్చాను. ఒకటి కంప్యూటర్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, ప్రింటర్స్ కానివ్వండి, కానివ్వండి వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు కింద జాయిన్ అయ్యి మీరైతే వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నా వర్క్ అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ రిపేర్ కానివ్వండి, లేదా కొత్త మిషన్ కావాలన్నా నాకు సంబంధించింది కూడా వాట్సాప్ ఛానల్ ఉందండి. దాంట్లో కూడా మీరు జాయిన్ అయ్యి మీకు కావాల్సిన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్కి డౌట్స్ ఏమైనా తీసుకోవచ్చు. ఓకేనండి, ఇంకా మన టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ జెస్సీ సార్ ఏం చెప్తున్నారంటే, ప్రజెంట్ ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా చాలా దీనస్థితిలో ఉన్నాం. అంటే చాలా రకాల ఇబ్బందుల్లో కానివ్వండి, చాలామంది అప్పులు చేసుకున్నాము, చాలామందికి ఏమో ఆరోగ్యాలు బాగాలేదు, ఇంకా కొంతమంది కూడా ఎక్స్పైర్ అవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ జరుగుతున్నా మనం దేని గురించి వెయిట్ చేస్తున్నాం అంటే మన ఆన్ బేస్లో సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే మన పనులు మనం చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, మన పనులు మనం చేసుకుంటూ ఉంటేనే ఎంతో కొంత ఊరట అనేది వస్తుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు ఎన్ని చెప్పినా సరే, అంటే పలానా వ్యక్తి ఎలా చెప్పాడండి, పలానా వ్యక్తి అలా చెప్పాడండి అని చెప్పి ఎవరు ఎన్ని చెప్పినా సరే యాస్ సార్ వచ్చి మనకు అప్డేట్స్ చెప్పి అవి కన్ఫర్మ్ అయ్యేదాకా వాటిని నమ్మద్దు అని చెప్పి ముందుగా జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మన కంపెనీ రెడీ అవ్వడానికి ఎంత టైం పట్టిందో, అలాగే కంపెనీ కంపెనీ డెవలప్మెంట్ కోసం ఎంత ఖర్చు పెట్టిందో అన్నది మనకు మాత్రం ఖచ్చితంగా తెలుసు అని కూడా మనకి జెస్సీ సార్ చెప్పారు. అంటే దాదాపు ఆరు సంవత్సరాల దాకా మన కంపెనీ డెవలప్మెంట్కే టైం పట్టింది. అంతేకాకుండా మనకు బుర్జ్ ఖలీఫా యాడ్స్ కానివ్వండి, మిగతా మిగతా మనందరికీ తెలిసిందే కదా ఎప్పుడు చెప్పుకునేది, మిగతా మిగతా మార్కెటింగ్ క్యాంపెయినింగ్ కానీ బ్రాండింగ్ చెప్పుకోవడానికి కానీ చాలా డబ్బు కూడా కొన్ని లక్షల డాలర్లు ఖర్చు అయింది అన్నట్టుగా మనకి ఇక్కడ జెస్సీ సార్ అనేది చెప్పారన్నమాట. అలాగే కంపెనీ కొన్ని దేశాల్లో లీగల్గా రిజిస్టర్ అవ్వడానికి, అలాగే ఇంకా వాటిని డెవలప్మెంట్ చేయడానికి కూడా కొద్దిగా సమయం అనేది పట్టిందని మనకి ఇక్కడ జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి కొన్ని విషయాల్లో మనం ప్రతిదాన్ని పర్టికులర్గా అనుకున్న టైం కల్లా రావాలి, అనుకున్న టైం కల్లా జరగాలని చెప్పి ప్రతిసారి మనం ఆ దేవుని ప్రార్థించాము. కానీ కొన్ని కారణాల చేత మనం అనుకున్న టైం కన్నా కంపెనీ లేట్ అవడం అనేది మనం చూడాల్సి వచ్చిందని కూడా ఇక్కడ మనకి జెస్సీ సార్ చెప్పారన్నమాట. అలాగే నేను చెప్పే విషయాలు నేను అనుకునే విషయాలే కరెక్ట్ అని చెప్పి నేనైతే మీకు చెప్పడం లేదు, కానీ నేను నమ్ముతున్నానని మాత్రమే నేను మీకు చెప్తున్నాను అన్నట్టుగా మనకి ఇక్కడ జెస్సీ సారు చెప్పడం జరిగింది. అందుకే నేను ఎప్పుడు కూడా కంగారు పడను, అలాగే మీరు కూడా ఎప్పుడు కంగారు పడద్దు. మీరు మీ ఫ్యామిలీలు అందరూ కూడా కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలని దానికోసమే ఎదురు చూస్తున్నారు. నేను కూడా నా ఫ్యామిలీ గురించి, నా తోటి వాళ్ళ గురించి, మీ అందరి గురించి నేనైతే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మనం అందరం ఒక ఫ్యామిలీ అని కూడా మనకి జెస్సీ సార్ చెప్పారన్నమాట. కాబట్టి పేరు మార్చి కంపెనీ తెస్తారు అనే దానిపైన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా రకాల పుకార్లు అవన్నీ వస్తూ ఉన్నాయి. పేరు మార్చి తెచ్చినా సరే మనకు కావాల్సింది ఏంటి? యాపిల్స్ కావాలి. యాపిల్స్ అంటే డబ్బు కావాలి. కాబట్టి పేరు మార్చి తెచ్చినా ఇంకా వేరేది ఏదైనా మార్చి తెచ్చినా సరే మనకు అల్టిమేట్గా కావాల్సింది ఏంటి? అసలు మనకి కంపెనీలో మనం దేని గురించి వచ్చామంటే డబ్బు కోసం, మన హ్యూమానిటీ పర్పస్ అని ఈ యొక్క కంపెనీలో ఉండడం వల్ల మనకు కొద్దిగా పేరు ప్రఖ్యాతులు వస్తాయని, డబ్బు వస్తుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యారు. అంతే కదండి. మీరైనా నేనైనా పలానా కంపెనీ ఏ ఏ టెక్నాలజీ బేస్డ్ కంపెనీని ఎందుకు జాయిన్ అయ్యారంటే దాంట్లో ఉన్న ప్రోడక్ట్స్ వల్ల ఒక మంచి పేరు వస్తుంది, ఆ పేరుతో పాటు డబ్బు వస్తుందని మీరు కానీ నేను కానీ జాయిన్ అయ్యాం. ఎందుకు జాయిన్ అయ్యాం? మన ఫ్యామిలీని ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడానికి, మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కన్నా ఇంకా బెటర్ పొజిషన్లో ఉండడానికి, అంతే కదా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పేరు మార్చి తెచ్చినా సరే మనకు దానివల్ల ఇబ్బంది ఏముంది అని చెప్పి నేను నిన్న ఆల్రెడీ చెప్పాను. సేమ్ అదే జెస్సీ సార్ కూడా అదే విధంగా చెప్పారన్నమాట. పేరు మార్చి తెచ్చినా లేకపోతే ఇంకేదైనా చే మా చేంజెస్ తెచ్చి తెచ్చినా మనకు కావాల్సింది ఏంటి? కంపెనీ సక్సెస్ అవ్వడం కావాలి. కంపెనీ సక్సెస్ అవ్వడం చేత మనకు డబ్బు రావడం కావాలి, అంతే కదండి. ఇప్పుడు మనం ఈజీగా మాట్లాడుకున్నట్టయితే ట్విట్టర్కి ఎక్స్ అని చెప్పి పేరు పెట్టారు. ఎక్కడైనా సరే దాని వాల్యూ తగ్గిందండి. ఇంకా విచిత్రం ఏంటంటే ట్విట్టర్లో ఉన్న దానికన్నా ఎక్స్లోకి వెళ్ళిన తర్వాత సగం మంది ఎంప్లాయీస్ తగ్గించినా దానికి ప్రైజులు పెట్టిన, అంటే మీకు దాంట్లో స్పెషల్గా టిక్ మార్కుల కోసం, ప్రీమియం మెంబర్షిప్ కోసం చాలా రకాల ప్రైజులు పెట్టినా, ఎన్ని పెట్టినా సరే మార్చి ఇన్ని డెవలప్మెంట్లు చేసినా సరే ఖచ్చితంగా ఎక్స్ వాడేవాళ్ళు ఎక్స్ వాడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒకసారి మనం దాన్ని అలవాటు పడిన తర్వాత అది ఎంత ప్రైస్ అయినా సరే మనం ఖచ్చితంగా వాడతాం. ఇంకా ఉదాహరణగా మనం చెప్పాలంటే జియో సిమ్ వచ్చిన కొత్తలో జియో సిమ్ వచ్చిన కొత్తలో ఎనిమిది నుంచి తొమ్మిది నెలల దాకా ఫ్రీగా మనకు ఫోర్ జీ అనేది ఇచ్చారు. ఫస్ట్ ఫస్ట్ ఇండియాలో ఫోర్ జీ తెచ్చిన సిమ్ ఏదైనా ఉంది అంటే అది జియో మాత్రమే. కాబట్టి తొమ్మిది నెలలు అలవాటైన వ్యక్తి పదో నెలలో నీకు ఇంటర్నెట్ ఫ్రీగా రాదు, డబ్బులు కట్టండి అన్నా సరే ఖచ్చితంగా కట్టాడు. ఎందుకు కట్టాడంటే దాని యొక్క అవసరం, దాని యొక్క అలవాటు అనేది పడ్డాడు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ మన ONPASSIVE అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి సేమ్ అదే పేరుతో తెస్తే మళ్ళీ పాత ప్రాబ్లమ్సే వచ్చి మళ్ళీ ఇంకో ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరం టైం వేస్ట్ అయింది అనుకోండి, దానివల్ల కంపెనీకి టైం వేస్ట్, మనకి టైం వేస్ట్, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి కొంచెం పేరు మార్చి ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో తెచ్చి ఏదైతే పాత ప్రాబ్లం క్లియర్ అయిందో అప్పుడు మళ్ళీ ఒరిజినల్ పేరు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఈ కొత్త పేరుతోనే మనకు మంచిగా అన్నీ జరుగుతున్నాయి, కొత్త పేరు తెచ్చిన కాంచి ప్రజెంట్ ఉన్న లీగాలిటీ ప్రకారం మనం ముందుకు వెళ్ళినట్టయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అన్నట్టు వాళ్ళు దించినట్టయితే పేరు మారుస్తారు అవసరం అనుకుంటే. కాబట్టి పేరు మార్చడం వల్ల మనకి ఏమైనా మైనస్ ఉందంటే మనకేం లేదు, మనకి ఏదైతే హోదా ఉందో ఆ హోదా అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ మనకు వచ్చే డబ్బులు మాత్రం ఖచ్చితంగా రావాల్సి ఉంటుందన్నమాట, అంతే కదండి. అలాగే మనకి ఇప్పుడు కొత్త తెచ్చారు అనగానే మళ్ళీ దాంట్లో కూడా ప్యాకేజీలు పెట్టి మళ్ళీ డబ్బులతో కట్టిస్తే ఖచ్చితంగా నేనైతే నేను మాత్రమే కడతా, మీతో అయితే నేను కట్టించను నాకు తెలిసినంత వరకు.
మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం అండి. మీరు నా ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ డబ్బులు కట్టండి, మీకు ఎటువంటి డబ్బులు రాకపోతే అంటే ఖచ్చితంగా మీరైతే కట్టద్దు. నేను మాత్రం ఖచ్చితంగా కడతాను, ఎందుకంటే దాంట్లో ఏం లోటుపాట్లు ఉన్నాయో నేను తెలుసుకోవాలి కాబట్టి నేనైతే ఖచ్చితంగా కడతాను. అలాగే మిమ్మల్ని జాయిన్ చేయించిన లీడర్లు కూడా ఖచ్చితంగా కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే కంపెనీకి ఎంతో కొంత అమౌంట్ అనేది అవసరం అనుకుంటే మళ్ళీ మీరు అప్పులు చేసి డబ్బులు తెచ్చి కంపెనీలో కట్టడం కాకుండా ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేసి టీములు చేసుకున్నారో వాళ్ళు కట్టినట్టయితే ఖచ్చితంగా ఆ యొక్క బెనిఫిట్ అనేది వచ్చినప్పుడు అందరికీ సమానంగా వస్తుందన్నమాట. ఓకేనండి, ఈ రకంగా మనం అనుకోవాలి తప్ప ఏదో జరిగిపోయింది, కంపెనీలో పేరు మారుస్తున్నారంట, కంపెనీ అక్కడ మూత వేసారంట, కంపెనీలో ఎంప్లాయీస్ లేరంట, ఇవన్నీ మైండ్ సెట్ మనకు అనవసరం అండి. మనకు కావాల్సింది ఏంటి? మనకు కావాల్సింది డబ్బులు కావాలి, కంపెనీ సక్సెస్ అవ్వడం కావాలి. అది ఏ పేరుతో వచ్చి సక్సెస్ అయినా మనకు అనవసరం. మనకు కావాల్సింది అల్టిమేట్గా డబ్బులు మాత్రమే, అంతే కదండి. కాబట్టి పలానా వాళ్ళు చెప్పారండి, పలానా వీళ్ళు చెప్పారండి, ఇంకేదో జరిగిపోతుందండి కంపెనీలో, కంపెనీ పేరు మారుస్తుందంట, కంపెనీ ఊరు మారుస్తుందంట, ఇవన్నీ పెట్టుకోవద్దని కూడా మనకి ఇక్కడ జెస్సీ సారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పట్టుకుంటే మనం లైఫ్లో ముందుకు వెళ్ళాం. ఇప్పటిదాకా ఎటువంటి ప్రాబ్లంలు ఎన్ని వచ్చినా సరే నేను ఎప్పుడూ కూడా వాటికి బాధపడలేదు, ఎందుకంటే కంపెనీ పైన నమ్మకం నాకు ఉంది అని కూడా మనకి జెస్సీ సారు చెప్పడం జరిగింది అన్నమాట. అలానే ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బందులు మనకు రాలేదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకు రాలేదు, అలాగే మనకి ఎటువంటి పెయిన్ అంటే బాధను మనం భరించలేదని నేను చెప్పను. ప్రతిదీ మనం భరించాము, ప్రతిదీ మనం చేసాము. అంతా దేనికోసం అంటే మనం సక్సెస్ అవ్వడం కోసం మాత్రమే. కాబట్టి అన్ని ఇబ్బందులకు ఒక మంచి రోజు అనేది ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని జీవితంలో మనం ఇబ్బందులు పడలేం కదా. ఏదో ఒక రోజు మనకు ఒక మంచి రోజు వస్తుంది. ఆ మంచి రోజు నుంచి మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అన్నట్టుగా మనకి జెస్సీ సార్ చెప్పారు. ఆ మంచి రోజు మన ఆన్పాసివ్ సక్సెస్ ద్వారా వస్తుంది. ఓకేనండి, ప్రజెంట్ ఉంది ఆన్పాసివ్, ఫ్యూచర్లో దాని పేరు మారుతుందా లేదా అన్నది పూర్తిగా మనకు తెలియదు. కానీ మన దిలాన్ సార్ చెప్పిన ప్రకారం, అలాగే రీసెంట్గా మనకి రెండు నెలల ముందు వెబ్సైట్ మారిన ప్రకారం చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయని నేను కూడా అనుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇప్పుడు ఆన్పాసివ్ టూ పాయింట్ ఓ అని వస్తుందా లేదంటే ఆన్ ఫ్యూజన్ టూ అని వస్తుందా అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితి అన్నమాట. కాబట్టి ఎప్పుడు నేను చెప్పేదానండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ ఎవరైతే హైప్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పటికైనా సరే కొద్దిగా హైప్ క్రియేషన్ తగ్గించుకోండి. ఎందుకంటే మీ కింద జాయిన్ అయిన వాళ్ళ కోసం మీరు మోటివేట్ చేయడం కోసం హైప్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు తెలుసో తెలియకో మీరు హైప్ క్రియేట్ చేసే వాయిస్లు కానీ పెట్టే మెసేజ్లు కానీ వేరే గ్రూపులకు షేర్ చేస్తున్నారు. దానివల్ల మీ గ్రూప్లో వాళ్ళతో సహా వేరే గ్రూప్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నా యొక్క సజెషన్ ఏంటంటే కుదిరినంత వరకు ముందు మీరు పని చేయండి. ముందు మీరు పని చేస్తే మీ కింద వాళ్ళు కూడా పని చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. మీరే పని మానుకొని ఇంట్లో కూర్చుని నేను పనికి వెళ్ళను, నాకు అవసరం లేదు, ఆన్ పేస్ వస్తుంది కదా ఆ రోజు నేను పనికి వెళ్తాను, లేదా ఆన్ పేస్ వస్తే ఇంకా అసలు పనికి వెళ్ళాల్సిన అవసరం ఉందని ఈ టైప్ మైండ్ సెట్ మీరు వాళ్ళకి అలవాటు చేయడం వల్ల మీరు ముందుగా పనికి వెళ్ళరు, మీ వల్ల వాళ్ళు కూడా పనికి వెళ్ళట్లేదు అన్నమాట. కాబట్టి ఇబ్బంది వస్తేనేమో మీరు ఏదో రకంగా మాటలు చెప్పి సైలెంట్గా మీ ఇబ్బందులు కవర్ చేసుకుంటారు, కానీ మీ కింద వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి. కాబట్టి వాళ్ళు ఎక్కువగా డిపెండ్ అయిపోయారు.
ఇటువంటి డిపెండెన్స్ అంతా మనం చేసే పని మీద కూడా మాకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇంకెందుకులే, ఒక నెల రోజుల్లో ఆన్పాసివ్ వచ్చేస్తుంది కదా, లేదా పది రోజుల్లో ఆన్పాసివ్ వచ్చేస్తుంది కదా అని ఈ మైండ్ సెట్లో చాలామంది ఉండిపోయి పనులు చేయడం మానేసి కొన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారండి. అలాగని చెప్పి నాకు ఇబ్బందులు లేవని కాదు, నేను కూడా రీసెంట్గా ఒక నాలుగున్నర లక్షల దాకా బయట అప్పు చేయడం జరిగింది. అది కూడా ఒక మంచి పని కోసం మాత్రమే. కాబట్టి నేను కూడా అప్పులు తీర్చుకోవాలి. ఇప్పుడు ఆన్పాసివ్లో నాకు కొంచెం టీం ఉంది. నేను ఆల్రెడీ మీకు ఇంటిమేషన్ కూడా ఇచ్చా. మినిమం ఐఫోన్ సిక్స్టీన్ డైరెక్ట్గా కొనేంత విత్డ్రా అమౌంట్ నాకు డైరెక్ట్గా వస్తాయి. ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ కూడా కొనేంత డబ్బులు కూడా వస్తాయండి. కానీ నేను వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయట్లే, ఎందుకంటే ముందు మనకు అది ఎన్ని రోజులు వస్తుంది అనేది క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు నేను వాటి మీద డిపెండ్ అయిపోయి అప్పులు ఎక్కువ ఎక్కువ చేసేసి, అంటే నా స్తోమతకు మించి అప్పు చేశాను అనుకోండి, ఖచ్చితంగా నేను ఇబ్బందులు పాలవుతా. ఇప్పుడు కూడా నేను అప్పులు చేశాను, కానీ వడ్డీ లేని చేశాను మ్యాక్సిమం కుదిరినంత వరకు. ఎందుకంటే నాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, నా మీద నమ్మకం ఇచ్చారు, అంతే. ఓకేనండి. కాబట్టి ఈ రకంగా ఉంది కాబట్టి నేను పీస్ఫుల్గా కొంచెం కొంచెం అమౌంట్ వాళ్ళకి ఏదో రకంగా అప్పు తీర్చేస్తాను. కానీ ఏ పని చేయకుండా నేను కూడా ఆన్పాసివ్లో నాకు మంచి టీం ఉంది. నాకు స్టార్టింగ్లోనే దాదాపు ఐఫోన్ సిక్స్టీన్ కొనేంత అమౌంట్ వస్తుంది. కాబట్టి నేను ఇంక పని చేయాల్సిన అవసరం ఏంటి అని ఈ రకంగా అనుకోకూడదు. అంటే చాలామందికి ఐఫోన్ కాస్ట్ తెలియదు కాబట్టి ఈజీగా ఒక పది గ్రాముల బంగారం కొనేంత డబ్బులు అనుకోండి, ఓకేనా. ప్రతి నెల పది పది గ్రాముల బంగారం కొనేంత డబ్బులు నాకు వస్తాయి. అయినా సరే నేను దాని మీద డిపెండ్ అవ్వకుండా నా పని నేను చేసుకుంటున్నా. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఈ మాత్రం క్లారిటీగా మీరు కూడా ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి కంపెనీ కొద్దిగా నాలుగు రోజులు ముందు వచ్చినా నాలుగు రోజులు లేట్ అయినా మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఓకేనా. కాబట్టి కుదిరినంత వరకు ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఏదైనా అప్పులు తెచ్చి తెచ్చి తీసినా సరే ఎంతో కొంత మీరు దాన్ని తీరుస్తారన్నమాట. ఓకేనండి. ఒక ఫ్యామిలీ మెంబర్గా నేనైతే మీకు చెప్తున్నాను, మీరు వింటారా వినకపోతారా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. నేనేదో మిమ్మల్ని పొగడడం కోసం దానికోసం చెప్పడం లేదు. జస్ట్ ఏంటంటే ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకున్నాను చెప్తున్నా. ఓకేనండి, thank you. మరో వీడియోలో మళ్ళీ.